ముందుగా ఆయిల్ వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ వేసుకోవాలి, అల్లం పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టమోటాస్ వేసుకోవాలి. టమోటాస్ రెండే వేసుకోవాలి, ఎందుకంటే పులుపు మనం మామిడికాయ కూడా వేస్తాం కాబట్టి పులుపు తగ్గట్టు చింతపండు పులుసు కూడా పోసుకుంటాము, మరీ అంత పులుపుగా ఉండకూడదు. ఇది బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. టమోటా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇది పులుపుకు తగ్గట్టు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఉప్పు టేస్ట్కి తగినంత వేసుకోవాలన్నమాట. పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి. కారం అంటే మీకు బాగా స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే నార్మల్గా వేసుకోండి. నేను ఇక్కడ ఉప్పు కంటే ఒక స్పూన్ ఎక్స్ట్రానే వేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకుంటే మంచిది, ఎందుకంటే మాడిపోద్ది కదా, కారం వేసాం కదా. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. కారం పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న అంటే పిప్పంతా తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. ఇదంతా బాగా ఉడకాలన్నమాట. ఇది ఉడికి ఉడికే ముందు ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది కదా, అప్పుడు బాగా పొంగుతుంది అనగా చేపలు వేసేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకోవాలి ఒక పది నిమిషాలు. ఇది బాగా మరిగిన తర్వాత ఫిష్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఇది చూసారు కదా, పులుసు బాగా మరిగిపోయింది. పులుసు బాగా మరిగిన తర్వాత ముక్కలు వేసుకోవాలన్నమాట. ఒక్కొక్క ముక్క అంటే ముక్క మళ్ళీ కదిలించకూడదు, చెదిరిపోద్ది. ముందు ఏంటంటే చాలా వరకు అందరు ముందు ముక్కలు వేసిన తర్వాత పులుసు వేసేస్తారు. అలా కాదు, ఇలా వేస్తేనే బెస్ట్ అన్నమాట. ముక్క చెదిరిపోదు, ఎలా పెట్టిన ముక్క అలాగే వస్తుంది.
ఇలా అన్ని ముక్కలు వేసుకోవాలన్నమాట. అదే మనమేమి స్ప్రెడ్ చేయబడలేదు. స్ప్రెడ్ చేయాలనుకుంటే మామూలుగా మీరు చేత్తోనే ఊరికే అలా కుదుపుకోవాలి.
నాకు మేడం మీ అమ్మ ఫోన్ చేస్తుంది.
ఇలా జస్ట్ ఇలాగా ఇలా జస్ట్ ముక్కలకి ఇలా పట్టద్దు అనమాట. ఇలా కుదుపుకోవాలి. గెంటితో కలబెట్టడం వల్ల ఏంటంటే ముక్క అనేది విరిగిపోయే అవకాశాలు చాలా వరకు ఉంటాయి, చెదిరిపోద్ది. ముందు మెయిన్ ముక్కకి పులుసు బాగా పట్టాలంటే ఇలా స్ప్రెడ్ చేసుకుంటేనే చాలా వరకు బెస్ట్. ఇప్పుడు ఇది ఇలా పెట్టేసాను కదా, దీన్ని ఒక ten minutes, just ten minutes అంటే టెన్ మినిట్స్ చాలన్నమాట. మూత పెట్టేసుకోవాలి. తర్వాత తీసి చూద్దాం, రెడీ అయిపోద్ది అనమాట.
సరే.